Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నుంచి మనకొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను పాలక్ పరాటా చేయబోతున్నాను. ముందుగా అయితే ఫ్రెష్ పాలకూరను తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని కొంచెం వాటర్ వేసేసి ఉడికించుకోవాలండి. ఉడికించుకొని చల్లబెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసేసుకొని మీకు ఎంత కావాలో అంత తీసేసుకోండి. నేనైతే రెండు కప్పులే తీసుకున్నాను. ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసి బాగా డో అనేది మన చపాతీకి ఎలా do prepare చేసుకుంటామో ఆ విధంగా do prepare చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇంకా నేనైతే చపాతీని చేసేసుకుంటున్నానండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోండి. నేనైతే రౌండ్గానే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి, స్మూత్గా కూడా ఉంటాయి ఇవి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చండి. ఈ చలికాలం ఇలాంటివి చేసుకొని వేడివేడిగా తిన్నామంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఇంక ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీని దీనిపైన వేసేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ లేదా బటర్ని అప్లై చేసుకోండి. రెండు వైపులా బాగా అప్లై చేసేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ కూడా ఆ విధంగానే ఉంటుంది. నేనైతే రెండు వైపులా కాల్ చేసుకున్నాను. ఇంకా వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉన్నాయో. మీకు కూడా నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి.